ప్రభుత్వ పాఠశాలలు వినూత్న ఆలోచనలతో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నాయి. ఒకప్పుడు సర్కారు పాఠశాల అంటే అమ్మో అనే పరిస్థితి నుంచి పోతే ప్రభుత్వ పాఠశాలకే పోతామనే పరిస్థితి ఏర్పడుతుంది. Peddapalli district Eligedu mandal Sultanpur గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో నిర్వహిస్తున్న కూరగాయల సాగుపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. Peddapalli district Eligedu mandal Sultanpur గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల వినూత్న ఆలోచనలతో విద్యార్థులను ఆకర్షిస్తోంది. ఈ పాఠశాలలో కేవలం విద్యాబుద్ధులు నేర్పడమే కాకుండా ఉపాధ్యాయులు ప్రత్యేక దృష్టి పెట్టి కూరగాయలు సాగు చేస్తున్నారు. దీనిపై విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ వారిలో మరింత ఉత్సాహం నింపుతున్నారు. ఈ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యాబోధనతో పాటు విద్యార్థులకు మానసిక ఉల్లాసం కోసం కూరగాయల సాగును నేర్పిస్తున్నారు. దీంతో విద్యార్థులు పంటల సాగుపై మక్కువ కనబరుస్తున్నారు. ఒకవైపు చదువుకుంటూనే ఖాళీ సమయంలో పాఠశాల ఆవరణలో కూరగాయలను పండిస్తున్నారు. విద్యార్థులు తమకు ఇష్టమైన వ్యాపకం దొరకడంతో ఉత్సాహంగా పాఠశాల బాట పడుతున్నారు. రసాయనాలు వాడకుండా పండిస్తున్న ఈ కూరగాయలనే పాఠశాలలో సిద్ధం చేసే మధ్యాహ్న భోజనంలో వినియోగిస్తున్నారు. దీంతో మార్కెటింగ్ సమస్య తీరడంతో పాటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు రుచికరమైన, ఆరోగ్యకరమైన కూరగాయలు లభిస్తున్నాయి. ఉపాధ్యాయుల సూచనలతో పంటలు పండిస్తున్న విద్యార్థులు తల్లిదండ్రులకు సైతం వీటిపై అవగాహన కల్పిస్తున్నారు.
స్కూల్లో ఆర్గానిక్ మెథడ్లో కూరగాయలు ఎట్లా పండించాలి అనేది చెప్తున్నారు. దీనిలో మేము భాగం అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆర్గానిక్ మెథడ్లో పండించడం అంటే చాలా కష్టం. మాకు గార్డెనింగ్ అంటే ఏంటో కూడా ఇప్పుడు తెలిసింది. ఎట్లా పండించాలో ఏంటి అంటే, డ్రిప్ ఇరిగేషన్ అంటే ఏంటిది, న్యాచురల్ మాన్యూర్ అంటే ఏంటిది అనేది తెలిసింది. దీనివల్ల మాకు గార్డెనింగ్ మీద ఒక అవేర్నెస్ వచ్చింది.
మాకు లీజర్ పీరియడ్స్ లో మేము ఇక్కడికి వచ్చి కలుపు మొక్కల్ని పీకేస్తూ ఉంటాం. అండ్ కాంపోస్ట్ మాన్యూర్, సేంద్రియ ఎరువుల్ని కూడా మేము ఈ చెట్లకు వేస్తూ ఉంటాం ప్రతిరోజు. వాటర్ ని కూడా మేమే పడుతూ ఉంటాం. మాకు ఎలా గార్డెనింగ్ చేయాలో మా టీచర్స్ మాకు ఎప్పుడు నేర్పిస్తూ ఉంటారు. మేము ఈ చెట్లతోని చాలా ఫ్రెండ్లీగా మంచిగా ఎప్పుడు వస్తూ ఈ పండిన కూరగాయల్ని కూడా పచ్చివి మేము తింటూ ఉంటాం. మాకు ఇలా గార్డెనింగ్ చేయడం చాలా సంతోషంగా అనిపిస్తుంది.
విద్యార్థి దశ నుంచే పిల్లలకు పంటలు సాగు నేర్పించడంతో భవిష్యత్తులో వీటిపై మరింత అవగాహన వస్తుందని ఉపాధ్యాయులు అంటున్నారు.
జిల్లా యంత్రాంగం ద్వారా ఈ కిచెన్ గార్డెన్ని డెవలప్ చేయడానికి సహాయం చేశారు. దీనికి గాను వాళ్ళు సాయిల్ కానీ, మల్చింగ్, తర్వాత డ్రిప్ ఇరిగేషన్ ఈ పద్ధతుల ద్వారా దీన్ని డెవలప్ చేశారు. ఈ కిచెన్ గార్డెన్ పథకం ద్వారా మా పిల్లలకి నాణ్యమైన కూరగాయలు, టమాటాలు, వంకాయలు, దోసకాయలు, ఆకుకూరలు ఇవన్నీ సమయానికి అందిస్తున్నాం. మా పాఠశాల కాక వేరే పాఠశాల వాళ్ళకు కూడా మేము ఉచితంగా అందజేస్తున్నాం.
సేంద్రియ ఎరువుల ద్వారా కూరగాయలు ఎలా పండించవచ్చు అనేటువంటి పిల్లలు దీని ద్వారా మంచిగా నేర్చుకున్నారు. దీని ద్వారా ఏంటంటే ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అంతా కెమికల్ ఫుడ్ ఉండడం ద్వారా అనారోగ్యానికి గురవుతున్నటువంటి సందర్భం లోపల ఇటువంటి సేంద్రియ పద్ధతి ద్వారా తయారు మన పండించినటువంటి కూరగాయలు తినడం ద్వారా పిల్లలందరూ ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇది పిల్లలకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, మాకు చాలా సంతృప్తినిస్తా ఉంది.
మొక్కల్ని ఎట్లా పెంచాలి, కూరగాయల మొక్కలు, పర్యావరణం సంరక్షణ, దానికోసం ఎట్లా పెంచాలనేటువంటి విద్యా విధానాన్ని ఇక్కడ మా Sultanpur టీచర్లు బోధిస్తున్నారు. ఉపాధ్యాయులు చాలా అభినందనీయులు. ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాం.
విద్యార్థులకు కూరగాయల సాగుపై అవగాహన కల్పించడం చాలా బాగుందని, దీని వెనుక ఉపాధ్యాయుల కృషి ఎంతో ఉందని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.